అండి, మీరు అందరూ బాగున్నారా? mutton mulakkada curry అండి తయారు చేసే విధానం. ప్యానం పెట్టాను కదా, ఆయిల్ వేసానండి, తగినంత ఆయిల్ కాగిందండి. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోస్తాను కదా, వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకున్నాం కదా, దోరగా వేపుకోవాలండి పెద్ద మంట మీద. వేపేసుకున్నా, వేగిపోయాయి కదండి. మసాలా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. వేపేసుకున్నాను కదా, మూత పెట్టుకోవాలి. మగ్గినాయి కదండి, పచ్చివాసన పోయింది కదా. ములక్కాయలు కడుక్కుని చిన్న ముక్కలు కోసుకుని ములక్కాడలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసుకున్నాను అందులోని. అవి ఉడకాలి కదండి ములక్కాయలు కూడా బాగానే. మూత పెట్టుకుని మూత తీసి చూసుకుంటున్నానండి. మగ్గిందండి కొంచెం ములక్కాడలు. మటన్ కూడా వేసుకుంటున్నాను. మటన్ కూడా బాగా మగ్గాలి కదండి, కలుపుకోవాలండి బాగా. మూత పెట్టుకుంటున్నానండి. ఉప్పు మూత తీసి చూసుకుంటున్నాను. మటన్ కొంచెం మగ్గింది, ఉప్పు వేస్తున్నాను. రెండు స్పూన్లు ఉప్పు, కారం అండి రెండు స్పూన్లు కారం, గరం మసాలా పౌడర్ అండి రెండు స్పూన్లు గరం మసాలా పౌడర్ అండి వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని మగ్గ పెట్టుకోవాలి. మగ్గిపోయినాయి కదండి, ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి, తగినంత వాటర్. వాటర్ వేసుకుని మూత పెట్టుకుని అవన్నీ మరిగింది కదండి, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని కొంచెంసేపు మగ్గ పెట్టుకోవాలండి.
మగ్గబెట్టుకున్నాను కదండి, మూత తీసుకుని మూత చూసుకుంటున్నానండి. మగ్గిపోయిందండి. కట్టేసుకున్నాను, స్టవ్ దించేసుకున్నాను. టేస్ట్ చేస్తున్నారు.